మర్మం బరయవలన్నా వట్టిది కాది గుట్టు గురువుల నడుగవలనన్నా. మేలుకున్న వాడి గోచి నిద్రపోయేవాడు పీకే, నిద్రపోయేవాని జేబు చచ్చిపోయిన వాడు గొట్టె. ఇట్టి మర్మం బరయవలనన్నా వట్టిది కాది గుట్టు గురువుల నడుగవలనన్నా.
ఎవరు నువ్వు?
నేనేలే.
ఆగెక్కడ?
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదేవికాయం ప్రశస్త ప్రధాయం భజేవాలపుత్రం భజేవాలకత్రం శాకిని ఢాకిని గాలి.
దండకంతో అవుతావు. నేనేం దెయ్యాననుకున్నావా భూతాననుకున్నావా?
అదే ఆ రెండిట్లో ఏదా అని తేలాల్సి వస్తున్నా.
రేయ్, ఈడెవడో పిచ్చోళ్ళలాగున్నాడు.
పిచ్చోళ్ళలాగా ఏమిటి? ఖచ్చితమైన పిచ్చోళ్ళైతే పెద్ద పెద్దోళ్ళు చిన్న సర్టిఫికెట్లు ఉన్నాయి.
షటప్.
అబ్బో, భాష పీసురేగుతుంది.
రేయ్, ఈ పిచ్చోడొచ్చి గోల్ చేస్తుంటే ఒకడు రాడేనరా?
ఓ శంకరం గారా, నమస్కారం అండి. చైర్మన్ గారు తమ్ముడు గారమ్మా.
నిజంగానా?
నిజంగా.
మరి చెప్పరే ఇందాక నుంచి.
ఇంతకీ తమరెవరో సెలవిచ్చారు కదూ?
నా పేరు గంగాబాయ్ అంటారులేండి.
మరి చెప్పరే ఇందాక నుంచి గంగాబాయ్ అంటే మీరేనా?
చిత్తం, దయచేయండి దయచేయండి
పదండి పదండి
దయచేయండి దయచేయండి. కూర్చోండి కూర్చోండి. తెలియక ఏమేమో అన్నారు, ఏమనుకోకండి.
చిచ్చి అనుకోవడం మనకు అలవాటే లేదు. అయినా మాటలదే ఉంది, గాలికి పోతాయి. మనకి శరణాలయం సదుపాయంగా ఉందా?
ఓ సలక్షణంగా ఉంది. పాలు పలహారాలు మంచిగా పంపుతున్నాను, సక్రమంగా చేరుతున్నాయా?
ఓ సక్రమంగానే చేరుతున్నాయి, కానీ చాలలే.
అయితే రేపటి నుంచి 2 సేర్లు ఎక్కువ పంపిస్తాను.
మంచిది మంచిది. అన్ని మనింటికేనా? తతిమ్మ వారికి కూడా ఏమైనా?
ఓ నాగోజీరావు గారికి, అవతారం గారికి, సిద్ధాంతి గారికి కందిపప్పని కాయగూరలని పంపుతూనే ఉన్నా.
Very good very good.
ఏం మర్యాదండి ఇది? Pedda Manushulu చేయవలసిన పనులేనా? ఏమిటివన్నీ?
బహుమానాలట బహుమానాలు. నాగోజీరావు గారు, అవతారం గారు పంపించారు. ఇదేనా మర్యాద?
ఇందులో అమర్యాద ఏముంది? దిక్కులేని దానమని పెద్ద మనుషులు అభిమానంతో పంపితే.
అభిమానం ఎవరికి తెలియదే ఈ అభిమానాలు.
చాలే ఊరుకో, ఎవరన్నా వింటే నవ్వుతారు. చూశారా?
ఏదో చిన్నతనం కదండి, మీ అంత ఢక్కా ముక్కీలు తినలేదుగా. పో అమ్మా పో
పో పో పో.
పోను మీరు ఉంచుకోండి.
అబ్బే నాకెందుకు?
అయితే ఎలా తండి, వాళ్ళకే చేద్దాం, మనకెందుకు ఈ పీడ?
అబ్బే మీకెందుకు ఈ శ్రమ, నేను పంపిస్తాలేండి.
శ్రమే ఉంది, దారిలోనేగా ఇచ్చే పోతా. వస్తా, నమస్తే.
నమస్తే.
కలవరమాయే మదిలో నా మదిలో, కలవరమాయే మదిలో నా మదిలో, కన్నులలో కలలే ఆయ మనసే ప్రేమ మందిరమాయే కలవరమాయే మదిలో నా మదిలో కలవరమాయే మదిలో నా మదిలో.
అబ్బా అబ్బా, కోకిల కంట్లో నీ పాట వింటుంటే జోకొట్టినట్టు మోర్చు వస్తాయిందే. ఇదిగో నిన్నే బెజవాడ తీసుకెళ్ళి రేడియోలో పాడిస్తానే. పాడు.
ఛీ, ఆసుపత్రి వాసన.
అదే మందులే, కడుపులో కాచి గుల్మంగా ఉంటే పుచ్చుకుంది.
అవతారం గారు, అవతారం గారు.
సత్యం తిక్కశంకరమే లేరని చెప్పు.
ఉంటే లేరని ఎలాంటి చెప్పేది?
చెప్పవే.
నేను అబద్ధం అనండి.
చెప్పవే, వాడికి తెలిస్తే ఊరంతా ఏపుతాడు.
మీరేం తప్పు చేశారేంటి?
అబ్బా చెప్పవే.
అవతారం గారు.
మా వారు లేరండి. లేరుగా? లేరు.
లేరు. లేకుంటే ఎట్లా? అర్జెంట్ పనుంటే వచ్చిన దగ్గర సత్యనట్టు కూర్చోవాల్సిందే. అబ్బా, ముక్కులు పగిలిపోతున్నాయి. ఏమిటమ్మా ఈ వాసన? ఆసుపత్రి వాసన.
మీకు వచ్చింది, ఇందాక నాకు వచ్చింది.
ఏమిటి?
మందు వాసనండి.
ఓ,
మా వారు కడుపులో గుల్మంగా ఉంటే మందు పుచ్చుకుంటారు.
మీ వారే? వాసన ఇక్కడి నుంచి వచ్చినట్టుందే.
ఏమన్నా మీరు లోపలికి పోకూడదు. మా వారు లేరుగా? లేరు. ఆ పాట నాకు వచ్చు.
వచ్చు. ఏది?
దిగు దిగు నాగా దిగరా నాగా, దిగు దిగు నాగా దిగరా నాగా, దిగు దిగు దిగరా నాగా దిగరా నాగా దిగరా నాగా, దిగు దిగు నాగా దిగరా నాగా.
ఓహో, తత్తై దిత్తై తత్తై దిత్తై తై. ఆపండి. ఎక్కడి నుంచి దిగారండి?
చాలు చాలేవయ్యా పెద్ద మనిషి, ఆడకూతురు ఒంటరిగా ఉందని డాన్సులు చేయిస్తావు.
నేనేం చేశానండి?
షటప్. నువ్వు కాబట్టి ఊరుకున్నాను, ఇంకొకరైతే పోలీసుకు రిపోర్ట్ చేసేవాడు. పరాయి ఆడవాళ్ళతో పరాచకాలాడతావు. ఆ అవతారం అంటే అలా తప్ప అనుకున్నావేమో, జాగ్రత్త, చర్మం ఒలిపించేస్తాను. Get up full damn bloody rascal.
ఉండాను.
ఏ మహా పేలుతున్నావు? పరాయి ఆడవాడితో పరాశకలేదు నువ్వా నేనా? ముసలాడివి, పైగా పండంటి పిల్ల ఉండగా ముండలు కాలుస్తారు ముండలు.
ముండలా? నాకా?
నీకే. ఇవి నువ్వేనే పంపింది?
నేనా? నేనెందుకు పంపుతాను?
చూడమ్మాయి, ఆ శరణాలయంలో శాంతమ్మకి మీ ఆయన పంపించిన ప్రేమ కానుకలు, ప్రేమ కానుకలు.
ఏమండి నిజమేనా?
చీచి, నేనే మెరుగుతును, అంత ఉత్తది.
ఉత్తదా? ప్రమాణం చేయి, పంపేవా లేదా? అబద్ధం ఆడమంటే నెత్తురికి చస్తావు.
చెయ్యండి మరి పరిమాణం.
ఇది నేను పంపలా.
మరి ఇదో.
అమ్మో, నన్ను అన్యాయం చేసి ఇంత పని చేస్తారా? నేను బాగా దూకుతా.
ఉండవా
ఈ వయసులో నీకు తాగుడు ముండలునా? ఉండు, పోలీసు వారితో చెప్తాను.
బాబు, నీకు దండం పెడతా, ఏదో బుద్ధి గడ్డి తింది.
ఇప్పుడైనా వచ్చిందా బుద్ధి?
ఇంకా రాకుండా ఉంటుందా?
వచ్చింది అను.
ఆ వచ్చినట్టే.
జాగ్రత్త.
ఊరుకోవే, ఊరుకోవే బాబు, ఊరుకోవే, ఊరుకో, ఊరుకో.